అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. ఈ యొక్క వ్యక్తి గాంధీ హాస్పిటల్ పరిసర ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటే మనం తీసుకురావడం జరిగింది.
ఆట కదరా శివ, ఆట కదరా శివ ఏమని.
సో ఇతను మహారాష్ట్రకు చెందినటువంటి వ్యక్తి. సో ఆయన వివరాలు కూడా ఏం పూర్తిగా చెప్పట్లేదు, కానీ మరి ఒక వయసు చూసుకుంటే 30 నుంచి 40 వయసు వరకు ఉండే అవకాశం ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళు కూడా ఈరోజు మతిస్థిమితం కోల్పోయి
పాడను పాట కదరా శివ.
ఒక యువత చెడుదారులకి అలవాటు పడి మరి డ్రగ్స్ తీసుకోవడం, చరస్, గాంజాయి అలా తీసుకొని ఈరోజు ఇతని జీవితాన్ని అయితే ఖరాబ్ చేసుకున్నాడని తను స్వయంగా చెప్తున్నాడు.
ఆట కదరా శివ, ఆట కదరా శివ ఏమని.
సో అలా ఎవరైనా చేయకూడదు, అలా అలవాట్లు ఉన్న వాళ్ళు మానుకోవాలి. ఎందుకంటే ఇదే ఒక నిదర్శనం అని చెప్పుకోవచ్చు. చెడు అలవాట్లకు బానిసలైపోయి లాస్ట్కు మనం ఏమైనా సాధిస్తున్నామనంటే ఇదే బతుకు.
పాడను పాట కదరా శివ.
సో అలా ఎవరు కూడా చేయకూడదు. ఈ యొక్క వ్యక్తిని త్వరలో మనం మార్చి ఆయన పూర్తి ట్రీట్మెంట్ అందించిన తర్వాత ఏవైనా వివరాలు క్లుప్తంగా చెప్తే వారి ఇంటికి పంపించడానికి మనం సిద్ధంగా ఉన్నాం కాబట్టి సో ఇలాంటి వారి అందరినీ కూడా చేరదీసి వారి వారి కుటుంబాలకు అప్పగిస్తున్నాము. మీ అందరి సపోర్ట్, మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటే మరి ఇంకా ఎంతో మందికి మనం సర్వీస్ చేయొచ్చు. కాబట్టి సో మీరందరూ కూడా మనం ఇప్పుడు చేస్తున్నటువంటి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో దానికి మీ వంతు సహాయ సహకారాలు అందించండి. మరి ఇంకా మనం 150 మంది నుంచి ఒక 500 మంది వరకు పెంచుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క వీడియోని కూడా 10 మందికి షేర్ చేయండి. మేము చేస్తున్నటువంటి ఈ యొక్క బిల్డింగ్కి సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, మీకు తోచిన విధంగా మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు మరి మనం ఎన్నో ఖర్చు చేస్తుంటాము. ఆ యొక్క సెలబ్రేషన్స్ Matrudevobhava ఆశ్రమంలో జరుపుకొని మీ వంతు సహాయం అందిస్తే ఇలాంటి వాళ్ళకి ఒక కొత్త జీవితాన్ని మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఈ యొక్క వ్యక్తికి ఈరోజు మనం మాత్రం పునర్జన్మ అందించబోతున్నాము. సో తర్వాత ఎలా ఉంటాడు అనేది మళ్ళీ మీకు చూపిస్తాను నేను.
Matrudevobhava క్షేత్రం, అనాథలకు ఇది దివ్య క్షేత్రం. నువ్వు వెలసిన నేల పవిత్రం, చల్లంగా చూసే నీ త్రినేత్రం. Matrudevobhava దివ్య క్షేత్రంలో కొలువై కైలాసమును చేసినావు.
కొలువై కైలాసమును చేసినావు.
భోళా శంకర ఆదిదేవర, మా సకలంబు నీవయ్య పరమేశ్వర.
भगवान को मानते ना आप?
मान।
पूजा करेंगे? चलो।
గట్టుగిరి మా బతుకు చూసి కన్న బిడ్డల్లే మము చేరదీసి కంచంలో అంతన్నమేసి మా కడుపు నింపి తాను మురిసే, కడుపున పుట్టిన కొడుకు కూడా కన్నోళ్ళని తీరుగా చూసునా.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం యశినో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళాః తయోత్సం స్మరణా యజమానినః గోత్రస్య నామధేయస్య आपका नाम क्या है? విక్రమ్. విక్రమ్ నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధ్యర్థం ఇది పుష్పైః పూజయామి.
భోళా శంకర ఆది దేవరా, మా సకలంబు నీవయ్య పరమేశ్వరా.
నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఎందుకయ్యా ఓ శివయ్యా ఇంత ప్రేమెందుకయ్యా, మా ఆకలి తీర్చ నువ్వు దాతల రూపంలోస్తవయ్యా.
చూశారు కదా, మనం సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్ దగ్గర పట్టుకొచ్చినటువంటి వ్యక్తి మరి తనలో ఎంతో మార్పు వచ్చింది. మరి అతనికి పునర్జన్మ అందించి మళ్ళీ ఒక ప్రయోజకునిగా తయారు చేయడమే మన ఆశ్రమం యొక్క లక్ష్యం.
ఏమివ్వగలము నీకేమివ్వము, దయగల్ల దాతలకు మా దండము,
మరి ఆయన త్వరగా కోలుకొని మంచిగా అయ్యి మరి ఆ శివయ్య దీవెనలతో, ఆ శివయ్య ఆశీస్సులతో మరి తొందరగా ఆయన కోలుకొని తన కుటుంబం డీటెయిల్స్ అయితే చెప్పట్లేదు కాబట్టి తన కుటుంబం డీటెయిల్స్ తన మరి మహారాష్ట్రలో ఎక్కడ ఏంటనేది తెలియదు.
దానగుణ చేతులకు మా వందనం,
ఆయన తొందరగా కోలుకొని పూర్తి సంపూర్ణ ఆరోగ్యంతో తన ఇంటికి చేరుకోవాలని మేము కోరుకుంటున్నాము.
దయగల్ల దాతలకు మా దండము,
సో మీరు కూడా ఇతన్ని బ్లెస్ చేయండి. మంచిగా మారిన తర్వాత మళ్ళీ వారి కుటుంబానికి చేరుకున్నప్పటి ఏదైతే వీడియో ఉంటుందో అది కూడా మళ్ళీ మీ ముందుకు నేను తీసుకొస్తానని తెలియజేసుకుంటూ మరి మొత్తం మీద ఆయనకు పునర్జన్మ అందించి ఆ శివయ్య దీవెనలు అందించి మరి అయ్యగారి ఆశీస్సులు అందించి ఈరోజు అతనికి మనం పునర్జన్మ అందించాము.
దానగుణ చేతులకు మా వందనం,
మరొక ఎపిసోడ్తో, మరొక వ్యక్తితో, మరొక పునర్జన్మతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
దయగల్ల దాతలకు మా దండము,
నేను మీ గట్టుగిరి, Matrudevobhava Anadha Ashramam.
దానగుణ చేతులకు మా వందనం.
Thank you.